కానీ ఓ రకంగా చూసుకున్నానంటే ముప్పేట దాడి అని నేను అన్నాను. ఓ పక్క Janasena, Telugu Desam party, Congress party Jaganmohan Reddy గారికి వ్యతిరేకం, Bjp అంటే పక్కన పెట్టండి. కర్ణాటక తీసుకున్నాను మన బోర్డర్ రెండు మూడు జిల్లాలన్నా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కర్ణాటక ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇటు తెలంగాణ తీసుకున్నామంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, chandrababu naidu అత్యంత ప్రియశిష్యులు. సో ఇక్కడ తీసుకున్నా కానీ ఎంత కొంత ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. ఇది ఓవరాల్గా తీసుకున్నారంటే ఒక గందరగోళ వాతావరణంలోకి వైసీపీని తీసుకొని పోయింది. కేవలం రెండు నెలల్లోనే వాళ్ళు అనుకున్న ప్లానింగ్స్ మొత్తం చేంజ్ అయ్యాయి. అందుకే అభ్యర్థులు కూడా మారుస్తున్నారు, ఓటమి భయంతో వాళ్ళు ముందే జాగ్రత్త పడుతున్నారని చెప్పి కూడా ఓ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరి ఎంతవరకు దీన్ని తీసుకు
అభ్యర్థుల్ని మార్చటం అనేది సాధారణమైన వ్యవహారమే. అంటే
సాధారణ వ్యవహారం అంటే ఏదో నలుగురు ఐదుగురు పది మంది అంటే మీరు అన్నట్టు ఇది కరెక్టే. ఏకంగా నూట డెబ్బై ఐదులో తొంభై మందిని మార్చడం అంటే సాధారణ ఎలా మనం భావించవచ్చు?
అంటే ఎవరు గెలుస్తారు అనే నివేదిక ఉంటేనే, అంటే ఎవరు గెలిచే అవకాశం ఉందో వారికే సీటు ఇవ్వాలి అనేది ప్రోగ్రాం.
కానీ ఇక్కడే స్పష్టంగా కనపడుతుంది సార్. అంటే మన పేపర్లో చూసినా కానీ ప్రజల్లో కానీ
అంటే డెబ్భై మందిని మార్చాలనుకుంటే డెబ్భై స్థానాలు కోల్పోతామని ఆయన దగ్గర నివేదిక ఉంది.
నిజంగానే అభివృద్ధి కానీ పథకాలు కానీ అన్నీ అందుంటే తొంభై మందిని మార్చాల్సిన పనే ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం మీద ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది, ఓటమి భయంతోనే ఇదంతా జరుగుతుందని చెప్పి ప్రతిపక్షాలు అంటూనే ఉన్నాయి కదా.
ఓటమి భయంతోనేగా మారుస్తోంది, ఓడిపోతామనే భయంతోనేగా. ఆల్రెడీ ఇక్కడ నేను ఇందాక ఏది ఓటమి ఓటమి భయం ప్రభుత్వంలో ఉంది అనుకుంటే అభివృద్ధి జరగలేదు అని కాదండి.
అంటే ఎలాంటి అభివృద్ధి జరగలేదనే ఆంధ్రప్రదేశ్లో?
ఆయనకి అంటే తెలంగాణలో రూరల్ ఓటు మొత్తం కూడా Congress వైపు టర్న్ అయింది.
ఎస్,
నేటివ్ తెలంగాణ ఓటు మొత్తం Congress వైపుకి టర్న్ అవ్వటం వలన రేవంత్ రెడ్డి గెలవగలిగాడు. ఇది కేసీఆర్ ఓటమి తప్ప రేవంత్ రెడ్డి గెలిపేం కాదు.
ఓకే,
ఒకవేళ రేవంత్ రెడ్డి గెలిపే అయి ఉంటే, రేవంత్ రెడ్డి వేవ్ ఉండుంటే, Congress హవా ఉండుంటే, మల్కాజ్గిరి నుంచి ఎంపీగా ఉన్నాడు ఆయన.
అవునవును అవును
ఆ నియోజకవర్గంలో ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా Congress పార్టీ గెలవలేదు.
గెలవలేదు.
అలాగే ఆయన స్వయంగా కామారెడ్డిలో ఓడిపోయాడు. దీన్ని చూస్తే ఏమర్థమవుతుంది మనకి? నేటివ్ ఓటు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉంది, Congress కి అనుకూలంగా ఉందని కాదు.
కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రూరల్గా వైసీపీ బలంగా ఉందంటారా మీరు?
రూరల్ ఓటు బ్యాంకులో కొంత కన్సాలిడేట్ చేసుకుని సూట్ కేసులో పెట్టుకుని దానికి కాపలా పెట్టుకున్నాను అనే భరోసాతో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పథకాల ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొంత కట్టడి చేశాను, ఇవి సాలిడ్గా మనకే పడతాయి, ఇవి ఎక్కడికి పోవు, చెదిరిపోవు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తోనే ఆయన తొంభై నుంచి వంద సీట్ల లోపు డెఫినెట్గా గెలుస్తాము అనేది గ్రౌండ్ రియాలిటీ.
అందుకే సజ్జల రామకృష్ణ గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రతిసారి మాకు వేరే ఓట్ బ్యాంకింగ్ ఉంది అందుకనే వాడేది ఆ పదం.
మా ఇప్పుడు ఓట్ బ్యాంకు అనేది వాళ్ళు ఒక ప్రోగ్రాం కింద కన్సాలిడేట్ చేసుకున్నారు. ప్రజల డబ్బులతో ప్రజల ఓట్లు కొనడం అనేది ప్రోగ్రాం.
సంక్షేమ పథకాలు అంటే ఏమిటి? ప్రజలకు సంక్షేమ పథకాలు లేకపోతే నగదు బదిలీ పథకాలు ఇవ్వటం అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటమే.
సార్ ఒక విషయం స్పష్టంగా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద గత నాలుగు సంవత్సరాల నుంచి ఆయన పరిపాలన చేపట్టిన నుంచి రెండు మూడు ప్రధాన అంశాలుగా ప్రతిపక్షాలు ఎప్పుడు టార్గెట్ చేస్తుంటాయి. ఒకటి రోడ్లు అయిపోవటం ప్రధానంగా వినిపించే మాట. రెండు పరదాలు, మనం ఎప్పుడు సోషల్ మీడియాలో చూసేది. మూడు పరదాలు, పరదాల చోటన వెళ్తారు, పరదాలు ఆయన ఎక్కడికి జర్నీ చేసినా కానీ ఆ పరదాలు కడతారని.
ఏదండి పరదాలు?
మూడోది వచ్చేసి చెట్లు నరికేస్తారు. చెట్లు నరికేయాల్సిన పని అయితే లేదు. మొన్న రీసెంట్గా ఉండవల్లి అరుణ్ కుమార్ గౌడ్ కూడా అసలు ఆ చెట్లు ఎందుకు నరేస్ నరికేస్తున్నారు కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఒక చెట్టుని దాదాపు మళ్ళీ పెంచాలంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది, ముప్పై నుంచి నలభై సంవత్సరాలు, అలాంటి చెట్లని నరికేస్తున్నారని ఒకటి. ఏంటి సార్ ఇది? ఈ తెలిసి జరుగుతుందా లేకుంటే ఏం జరుగుతుంది ఇక్కడ? ఏమన్నా స్వామీజీ అని చెప్పాడా ఈ చెట్ల వల్ల మీకు ఇది ఉంటుందని, లేకుంటే పరదాల వల్లని?
స్వామీజీ చెప్పడం కాదండి, ఆయన జనానికి కలవటం అనేది జరగటం లేదు.
కానీ ఈ మూడే ప్రధాన అంశాలు ప్రజల్లో బలంగా ప్రతిపక్షాలు తీసుకుని వెళ్ళాయి. నెగిటివ్ ysrcp మీద నెగిటివ్ రావడానికి ఈ మూడు ప్రధాన అంశాలు.
ఏదండి, ఇది మాత్రమే కాదండి, చాలా విషయాలు ఉన్నాయి.
ప్రధాన అంశాలు అయితే ఇవే అండి.
రోడ్లు గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు, కానీ ఆయన దగ్గర ఒకటే సమాధానం ఉంది.
రోడ్లు రకరకాలుగా మనం చూస్తున్నాం,
ఏ పని చేయటానికైనా నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, ఉన్న డబ్బులన్నీ మీ అకౌంట్లో వేస్తున్నాను కదా అని అంటున్నాడు ఆయన.
కానీ ప్రజలు విశ్వసిస్తారు ఆ మాటలకి?
ప్రజలు విశ్వసిస్తారా లేదా అనేది వేరే గొడవ. అసలు ప్రజలతో ఇంటరాక్షన్ ఎక్కడవుతున్నారు?
మరి రేపు ఓట్ బ్యాంక్, రేపు ఓట్లు పడాలంటే విశ్వసిస్తే కదా ఓట్లు పడేది.
మీరు ఆంధ్ర ముఖ్యమంత్రిని, తెలంగాణ ముఖ్యమంత్రిని, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని, అలాగే ఆంధ్ర ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని చూస్తే వీళ్ళిద్దరి మధ్య ఒక సిమిలారిటీ కనిపిస్తుంది.
అవును.
ఆయన ప్యాలెస్కి, ఈయనేమో ఫామ్ హౌస్కి పరిమితమై ఉన్నారు తప్ప ఏ రోజున ప్రజలతో విస్తృతంగా సంబంధాల్లో లేరు వీళ్ళు అధికారంలోకి వచ్చాక. జగన్మోహన్ రెడ్డి అయినా కొంచెం మేలుకొని ముందుగా జనంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ నిజానికి సీరియస్గా నాలుగు సంవత్సరాలు అయితే ఎవరిని దగ్గరికి అలౌ చేయలేదు. ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డిని కలవటం అంత ఈజీ కాదు. అలాగే ప్రెస్ మీట్లు లేవు, ముఖ్యమంత్రి నేరుగా ప్ర మీడియాతో మాట్లాడిన సందర్భాలు లేవు,
చాలా తక్కువ లేవు.
లేవనే చెప్పాలి లేవనే చెప్పాలి. ఏదైనా ఉంటే ఒక అనౌన్స్మెంట్ ఇవ్వటానికి ఆయనకు అనిపిస్తాడేమో తప్ప
సలహాదారులే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు.
విడిగా గతంలో లాగా ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా రెగ్యులర్గా మీడియా ముందుకు వచ్చేవాడు, మీడియా సమావేశాలు పెట్టేవాడు, ఆయన మాట్లాడేవాడు. ఆ పరిస్థితి లేదు, కేసీఆర్కి లేదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి లేదు. రెండోది, ఎమ్మెల్యేలకు కూడా యాక్సెస్ లేనటువంటి ఒక పరిస్థితి క్రియేట్ చేశారు. ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, మంత్రులకు కూడా లేదు. మంత్రులు కూడా ముఖ్యమంత్రిని కలవటం అంత ఈజీ కాదు అనేటువంటి పరిస్థితి కల్పించారు. అంటే ముఖ్యమంత్రి దైవాంశ సంభూతుడు అనే భావాన్ని ప్రమోట్ చేయటం వీళ్ళ ఉద్దేశమా అనే అనుమానం వచ్చేంతగా నడిచింది.
ఆ వాతావరణం ఆ వా అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసింది మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారా, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీరు ఏం చెప్తారు?
దీని తాలూకా ప్రభావం ఈయన కేసీఆర్ అదే ఫాలో అయ్యాడు.
ఫాలో అయ్యాడా, ఫాలో చేయించాడా?
ఎవరు ఫాలో చేయిస్తారు? ఆయన ఫాలో అయిన సూత్రం అది.
పది సంవత్సరాలు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు.
అవునండి, జగన్మోహన్ రెడ్డి కంటే సీనియర్ కదా ఆయన.
అవును
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అప్పటికి అప్పటికే ఐదేళ్ళు కంప్లీటెడ్
అవును. అంటే ఇప్పుడు చంద్రశేఖరరావు గారిని చూసే జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయ్యారు.
అనుకోవచ్చు అనుకోవచ్చు. ఏదైనప్పటికీ ఎవరికి యాక్సెసిబిలిటీ ఉండకూడదు, ఎవరు కూడా మన దరిదాపుల్లోకి రాకూడదు అనేటువంటి తన చుట్టూ తాను గోడ కట్టుకుని కూర్చున్నారండి. దీంతో దీని ఎఫెక్ట్ కూడా ఉంటుందిగా రేపు ఎన్నికల మీద.
అవును
దీని ప్రభావం కూడా డెఫినెట్గా పడే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఎవరికైతే సీట్లు ఇవ్వలేదో కనీసం నేను కలవటానికి కూడా నాకు అవకాశం ఇవ్వలేదు అని ఒకళ్ళిద్దరు మాట్లాడారు బయటకు వచ్చి.
అవును.
ఈ మాటలు పెరిగే అవకాశం ఉంది. ఈ మాటలు పెరగకుండా ఉండటానికి ఏం చేయాలనే దాని మీద కసరత్తు చేస్తున్నాడు ఆయన. కసరత్తు చేసి బొత్స సత్యనారాయణ లాంటి వాటితో కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు. ఇప్పుడు అసంతృప్తులు లేకుండా చూడాలి, భవిష్యత్తులో మనం వాళ్ళకి ఏం చేయగలం అనేది క్లియర్గా ఆన్ పేపర్ ఇస్తే బెటరు అనే లెవెల్లో ఆలోచిస్తున్నారు. అసంతృప్తుల బుజ్జగింపు అనేది ఇప్పుడు ప్రధాన కార్యక్రమంగా నడుస్తోంది వైసీపీకి సంబంధించి. అయినప్పటికీ చంద్రబాబు మీద విపరీతమైన ప్రేమతో ప్రజలు ఉన్నారా అనే వైపు చూస్తే అక్కడ కూడా ప్రజలకు పెద్ద ఆశలేం లేవు.
కానీ chandrababu naidu గారి అరెస్ట్ తర్వాత తెలుగుదేశంలో పూర్తిగా ఒక ప్రజల నుంచి సానుభూతి పెరిగింది అని చెప్పి బయట ప్రతి అంశంలోనూ ఇక్కడ ప్రస్తావనకు వస్తుంది ఆ అంశం.
ప్రజలకి చంద్రబాబు మీద విపరీతమైన సానుభూతి ఉందని నేనైతే అనుకోవడం లేదండి.
ఎందుకు అని అంటే ఏం చెప్తారు?
చాలా స్పష్టంగా ప్రజలకి ఆయన మీద సానుభూతి ఉండి ఉంటే ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ఏమండి
ఉండుంటే మీరు సింగిల్గా వెళ్తారంటారా? తెలుగుదేశం పార్టీ సింగిల్గా వెళ్తారంటారా?
సింగిల్గా ఎందుకు వెళ్తుంది?
సానుభూతి ఉంటే.
సానుభూతి ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ Janasena ఆల్రెడీ ప్రకటించేసింది. లెఫ్ట్ కూడా వీళ్లతోనే నడుస్తుంది, ఎందుకంటే Bjp లేదు కాబట్టి. సో Congress పార్టీ కనిపించకుండా సహాయం చేస్తుంది. ఇది గ్రూప్.
స్పష్టంగా కనపడుతుంది, గ్రూప్ ఏం కాదు, ఇది క్లియర్.
ఈ కూటమి వెడుతుంది ఎన్నికలకి. ఈ కూటమిని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలి.
అధికారం నుంచి దించాలి.
జగన్మోహన్ రెడ్డిని అధికారంలో నుంచి దించాలనేది వీళ్ళ ప్రోగ్రాం.
ఇంకొక ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్ చాలా అవసరం అని వాళ్ళు చెప్తున్నారు. అవసరమని జనం ఫీల్ అవుతారని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ దాదాపు నలభై శాతం ఓట్లు మనం సెక్యూర్ చేసుకున్నాము అనే అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళు. సూట్ కేసులో పెట్టి భద్రపరిచాం, దాని చుట్టూ కాపలా పెట్టుకున్నాం, ఇది ఎక్కడికి పోదు, ఈ ఓటు బ్యాంకు చెదిరిపోయే అవకాశం లేదు అనేటువంటి కాన్ఫిడెన్స్తో ఉన్నారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు అమలు చేసింది, దాని మీద ప్రజల్లో ఆ రోజున ఎందుకు నమ్మకం చెదిరింది ఓడించేటప్పుడు, ఇప్పుడు కొత్తగా నమ్మకం ఏమైనా పెరిగిందా అనేది కూడా స్టడీ చేయాల్సినటువంటి అంశమే. తెలుగుదేశం పార్టీని ఎందుకంత తక్కువ సీట్లతో ఓడించారు? నూట యాభై ఒక్క సీట్లు ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
కానీ ఒక్క ఒక్క ఛాన్స్ అన్నారు, మనం ఒక్క ఛాన్స్ ఇచ్చి తప్పు చేసామని ప్రజలు ఉన్నారు.
ఒక్క ఛాన్స్ మాత్రమే కాదండి, అమరావతి మీద రెఫరెండం పెట్టాడు చంద్రబాబు. వైసీపీ గెలిస్తే అమరావతి ఉండదు, జగన్మోహన్ రెడ్డి చెప్పలే ఆ మాట, chandrababu naidu చెప్పాడు ఊరూరు తిరిగి. వైసీపీ గెలిస్తే అమరావతి ఉండదు, అమరావతి కావాలనుకుంటే తెలుగుదేశాన్ని గెలిపించండి అన్నాడు ఆయన. ప్రజలు నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు.
కానీ chandrababu naidu గారు చెప్పిందే జరిగింది కదా, ఇక్కడ అమరావతి లేదు కదా ఇప్పుడు.
చంద్రబాబు చంద్రబాబుకి ఎలా తెలుసు జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా అమరావతి తీసేస్తాడని? ఇప్పుడు రెఫరెండంకి వెళ్ళాడు చంద్రబాబు, అమరావతి కావాలా, అమరావతి కావాలంటే తెలుగుదేశాన్ని ఎన్నుకోండి అన్నాడు. తెలుగుదేశాన్ని ఓడించారు. అంటే మాకు అమరావతి అక్కర్లేదని చెప్పినట్టేగా జనాలు. ప్రజల అభిప్రాయాన్ని తల మీదకి ఎత్తుకుని అమరావతి అక్కర్లేదని జగన్మోహన్ రెడ్డి అన్నాడు.
కానీ అదే ప్రజలు ఇప్పుడు అమరావతి కావాలంటున్నారు. ఒక దిక్కుమా దిక్కు లేని రాష్ట్రం అయిపోయింది, ఒక రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది చెప్పి ప్రజల్లో
ఏ ప్రజలు అడుగుతున్నారు అమరావతి? ఎవరు అడుగు ఎవరంటున్నారు ఆ మాట?
ప్రజలే అంటున్నారు.
ఏ ప్రజలు? మీరు అమరావతిలో కొద్దిమంది రైతులను చూపించి ఇదేదో అమరావతి బీభత్సం అయిపోతుందని మాట్లాడిస్తున్నారు. కానీ అమరావతి సమస్య గురించి అమరావతి ప్రాంతంలో కొంతమంది తప్ప మొత్తం రాష్ట్రం అంతా రోడ్డు మీదకి వచ్చిన సందర్భం లేదే.
సార్ ఒక అంశం, అమరావతి విషయం పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అంటారు, మరి దాదాపు రెండు మూడు నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి,
మూ మూడు రాజధానుల స్కీమ్ ప్రస్తుతానికి పక్కన పెట్టేశారండి.
అది కూడా పక్కన పెడదాం సార్. వైజాగ్ షిఫ్ట్ చేస్తా అన్నారు.
వైజాగ్ షిఫ్ట్ కూడా లేదు ఇప్పుడు.
అసలు అంటే మీరు మొత్తం మీద రేపు ఎలక్షన్ వరకు కూడా ఎటువంటి దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం లేదంటారా?
ఆయన ఆయన ఇప్పటికిప్పుడు వైజాగ్ షిఫ్ట్ చేసే మూడ్లో లేడు. ఆయన ప్రధానంగా రాజధాని మీద డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉండటం అనే వ్యూహంలో భాగంగా ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాడు వాంటెడ్గానే. రాజధాని అనే దాని మీద పైసా ఖర్చు పెట్టకూడదు అనుకున్నాడు ఆయన.
కానీ దానివల్ల కొంత నష్టం జరుగుతుంది కదా, నష్టాన్ని కూడా భరించడానికి సిద్ధంగా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఆయనకుండే లాజిక్ ఆయనకుంది. నేను ఇందాక చెప్పినట్టు.